ఆర్ఎస్ పవర్ మీడియాకు స్వాగతం సో అదేవిధంగా సీపీ గారు కూడా చాలా డీటెయిల్డ్ గా అన్ని ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు సో అన్ని డిపార్ట్మెంట్స్ కూడా కోఆర్డినేటెడ్ గా చేసుకోవాలి ముఖ్యంగా ఏదైతే మనకి ఆర్గనైజర్స్ నుంచి వచ్చిన ఇష్యూస్ మనకి ఆ ట్రీస్ అనేది కొంత ముందుగానే ప్రూవింగ్ చేసుకోండి సో మనకి ఆ టూ త్రీ మేజర్ రూట్స్ ఉంటాయి సో ఆ టూ త్రీ రూట్స్ లో సో పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ అదే విధంగా ఆర్టీఓస్ ఎస్సీపీస్ కోఆర్డినేట్ చేసుకొని సో ఆ ట్రీ కటింగ్ అనేది ముందుగానే వెల్ బిఫోర్ చేసుకోండి సో దట్ వాళ్ళు చెప్తున్నట్లుగా ఎందుకంటే ఐడియాస్ని మనము అంటే దేవుడి విగ్రహాలు కాబట్టి మెగను ఏమైనా డ్యామేజ్ జరిగినా కూడా అది బాగోదు అంటే మనకి తప్పనిసరి పరిస్థితుల్లో చేస్తారు బట్ వాళ్ళు కూడా ఫీల్ అవుతారు కాబట్టి మరి రిలీజియస్ సెంటిమెంట్స్ కూడా హట్ కాకూడదు సో అందరు కూడా మెయిన్లీ ఎంటైర్ రూట్లో కూడా ఏవైతే మెయిన్గా ట్రీస్ అవి ఉన్నాయో అవి రూడింగ్ వక్ చేసుకోండి సో నెక్స్ట్ అదే విధంగా రోడ్స్ సో ఆర్ఎీ డిపార్ట్మెంటు అండ్ మున్సిపల్ కమిషనర్ గారికి కూడా సో ఏదైతే ఇప్పుడు వర్షాలు అనేది చాలా హెవీగా పడుతున్నాయి కాబట్టి మోస్ట్ ఆఫ్ ది అంటే బీటీ రోడ్స్ పార్క్ రోడ్స్ రావడము ఇవంతా కూడా ఉంటాయి సో అవన్నీ కూడా టెంపరీగానైనా సో మనకి బీటీ ప్లాంట్స్ ఇప్పుడు క్లోజ్ అయి ఉన్నా కూడా బెట్రీస్ కానీ సీసీ కానీ ఏదైతే పాజిబిలిటీ ఉంటుందో సో వాటిని ఎట్లీస్ట్ మనకి త్రీ ఫోర్ డేస్ బిఫోర్ అయినా చేసుకోండి సో దట్ మనకి రెగ్యులర్ మూవ్మెంట్ లో అన్నెసరీగా అబ్స్ట్రక్షన్ ఉండదు అంటే నాట్ ఓన్లీ అంట విగ్రహాలు డ్యామేజ్ అవ్వడము దిగేది మనకి ఆ ఎంటైర్ మూమెంట్ అనేది స్లో అయిపోతుంది సో కాబట్టి ఎక్కడైతే మనకి మెయిన్ పాట్ హోల్స్ అవన్నీ రోడ్ డ్యామేజెస్ ఉన్నాయో అవన్నీ కూడా రెక్టిఫై చేయండి సో అదే విధంగా బ్యారికేడింగ్ కూడా ఎక్కడైతే మనకి నెసిటీ ఉంటుందో ఇమర్షన్ పాయింట్స్ లోన సో ఆర్ఎంబి డిపార్ట్మెంట్ అండ్ పోలీస్ డిపార్ట్మెంట్ కోఆర్డినేట్ చేసుకొని బ్యారికేడింగ్ ప్రాపర్ బ్యారికేడింగ్ కూడా అరేంజ్ చేయించండి అండ్ శానిటేషన్ యాక్టివిటీస్ కూడా ఆ లోకల్ మనకి పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ మున్సిపాలిటీస్ అయితే మున్సిపల్ కమిషనర్స్ సో ఆ శానిటేషన్ యాక్టివిటీస్ టేకప్ చేయండి సో ముఖ్యంగా ఎలక్ట్రిసిటీ ఆల్రెడీ సిపి గారు చెప్పారు సో ఇప్పుడు ఫ్రీ ఆఫ్ కాస్ట్ సప్లై చేస్తున్నారు కాబట్టి సో అందరు కూడా యాజ్ ఫార్ యాజ్ పాసిబుల్ త్రూ ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ ద్వారానే కనెక్షన్స్ అవి పెట్టించుకోవడం మంచిది అంటే ప్రీవియస్గా అయితే ఈ అమౌంట్ ఇవ్వాల్సి వస్తుంది అనేది కొంత మనకి ఇలీగల్ గా కనెక్షన్స్ అవి పెట్టుకునేవారు ట్యాపింగ్ కదంతా సో ఇప్పుడు ఎలాగో మనకి ఫ్రీ ఆఫ్ చార్జ్ కాబట్టి సో అందరూ త్రూ మనకి ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వాళ్ళు అప్రోచ్ అయ్యి పెట్టుకోవడం అదర్వైజ్ మీరు పెట్టిన తర్వాతనే ఎలక్ట్రిసిటీ వాళ్ళు చూపిస్తే సో దాట్ దే మే సమ్ సజెషన్స్ అన్సరి కానీ ఇప్పుడు వర్షాలు ఉన్నాయి కాబట్టి మీరు పండాల్స్ అవి ఏమైనా ఐరన్ పోల్స్తో వేసినా కూడా ఆ షార్ట్ సర్క్యూట్ కానీ ఎలక్ట్రిక్యూషన్ అవి అయ్యే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి కేర్ఫుల్ కేర్ఫుల్గా ఉండండి మనకి మంత్ కూడా రైన్స్ హెవీ రేంజ్ ప్రొడిక్షన్ ఉంది కాబట్టి కొంత కేర్ఫుల్గా ఉండడము అదేవిధంగా మనకి కూడా రోడ్డు మీద కాకుండా కొంత చూసుకోండి అంటే ఆల్రెడీ మాకు కాల్స్ వస్తున్నాయి అంటే ఈ ఇప్పుడు ఏమవుతుంది అంటే విలేజ్ లో త్రీ ఫోర్ గ్రూప్స్ అవుతున్నాయి సో ముందు విలేజ్ లో ఒకటో రెండో విగ్రహాలు ఉంటే ఇప్పుడు అవి పది ఇరవై విగ్రహాలు అయ్యాయి ఇప్పుడు అవి కూడా సరిపోవట్లేదు సో కాబట్టి కొంత ఎక్కడ విగ్రహాలు పెట్టినా కూడా ఇన్సైడ్ స్పేస్ చూసుకొని పెట్టండి అంటే మనకి దేవుణ్ణి పూజించడం ఎంత ఇంపార్టెంటో ప్రజలకి ఇబ్బంది పెట్టకపోవడం కూడా అంతే ఇంపార్టెంట్ సో అందరిగా మీరు ఆ రోడ్లు బ్లాక్ చేయడం కానీ అలాంటివి చేయడం వల్ల సో ఏమైనా ఎమర్జెన్సీ సిచ్యువేషన్స్ ఉన్నా కూడా ప్రజలకి ఇబ్బంది కలగకూడదు సో మీరు ఎన్ని విగ్రహాలు పెట్టుకున్న ప్రాబ్లం లేదు కానీ అవి ఎవరికి ఇబ్బంది లేకుండా ఉండాలి అదే విధంగా గొడవలు ఎక్కడ జరగకూడదు ఆల్రెడీ నిన్నే మాకు పాల్స్ వస్తున్నాయి సో ఒక ఏరియాలో త్రీ ఐడియల్స్ పెట్టుకుంటాము మాకు స్కూల్ గ్రామో మీరు డిస్కస్ చేసుకొని పెట్టుకుంటే అందరికి ఎవరికి ప్రాబ్లం ఉండదు అంటే అన్నెసరీగా అది ఈగోస్కి పోయి మీరు పెట్టారు మేము పెడతాం ఎక్కువ గ్రూప్ వచ్చి మేము పెడతాం అని అందరూ ఫైట్ చేసుకుంటే అన్నెసరీగా ఎవరిని పెట్టద్దని చెప్తారు ఫైనల్గా సో అది చూడండి నెక్స్ట్ ఇంపార్టెంటు ఆల్రెడీ సిపి గారు చెప్పారు సిసిటీవీస్ యాజ్ ఎస్ పాజిబుల్ అంటే ఎక్కడైతే మేజర్గా పెడుతున్నారు అంటే ప్రతి దగ్గర కాకపోయినా అంటే పెద్ద పెద్ద మండపాలు ఎక్కడ పెడుతున్నారు అక్కడ సీసీటీవీ కెమెరాస్ కూడా ఇన్స్టాల్ చేసుకుంటే సో దట్ పోలీస్ వాళ్ళకి కూడా కొంత ఈజీగా ఉంటుంది అక్కడ ఏం యాక్టివిటీస్ టేకప్ చేస్తున్నారు అనేది నెక్స్ట్ ఇంపార్టెంట్ డీజేస్ సో ఆ డీజే ఓకే సాంగ్స్ ఒకటి వాల్యూమ్ ఒకటి సో మీరు ప్లే చేసే సాంగ్స్ అవి చూసుకోండి అదేవిధంగా వాల్యూమ్ కూడా మీరు ఆ డీజేస్ అక్కడ ఆన్ చేస్తే ఆల్మోస్ట్ ఊరంతా వినబడాలి అన్నట్లుగా పెడతారు అంటే నాట్ ఓన్లీ లేర్ ఈవెన్ మనకి సిటీస్లోనే ఎక్కడైనా కూడా సో అది చాలామందికి ఇబ్బందిగా ఉంటుంది సో అంటే మనకి అక్కడ మండపంలో ఉండే వాళ్ళు యూత్ అందరూ ఎంజాయ్ చేస్తారు కానీ ఇంట్లో ఉండే చిన్నపిల్లలు కానీ ఓల్డ్ ఏజ్ వాళ్ళకి చాలా ఇబ్బందిగా ఉంటుంది మళ్ళీ వాళ్ళు ఏమైనా సౌత్ వస్తే తిరిగి వాళ్ళ మీద మళ్ళీ వాళ్ళతో ఫైట్ చేస్తూ యూత్ని కాస్త మీరు ఎల్డెస్ ఉన్నారు కాబట్టి చెప్పాలి సో దట్ అంటే ఏమి అబ్జెక్షన్ లేకపోతే పెట్టుకోవచ్చు బట్ ఏమైనా ఇష్యూస్ ఉన్నాయి ఓల్డేజ్ వాళ్ళకి ఇబ్బంది ఉంటుంది ఇప్పుడు మీరు కూడా చాలాసార్లు చూస్తూ ఉంటారు పేపర్ ఫ్లిపింగ్స్లో కూడా ఎక్కువ డీజేస్ సౌండ్ ఎక్కువై కూడా చాలామంది అంటే మనకి కార్యాకర అది అవుతుంటాయి అని సో ఆ డీజేస్ అనేది కొంత విమర్శ అవ్వచ్చు త్రో ఆ నైన్ డేస్ కూడా సో అది ఎక్కడ ఇబ్బంది లేకుండా చూసుకోండి సో అంటే మనకి అక్కడ పెట్టుకునే పాటలు అవి ఎవరైతే డివోటీస్ వస్తున్నారో వాళ్ళని ఎంజాయ్ చేసే విధంగా ఉంటాయి సో అలా కాకుండా మనము హై లో పెట్టి ఏదో డ్యాన్స్ చేసుకోవడానికి డీజేలా కాకుండా సో అది డివోషనల్గా ఉండేలాగా ఇన్స్యూడ్ చేసుకోండి సో అదే విధంగా మనకి ఈ పోలీస్ కూడా ఏమైనా ఇష్యూ జరిగినా ఇమీడియట్గా ఫస్ట్